ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు మంచి రోజులు వచ్చేసాయి తల్లి. నువ్వు ఏ రోజుల కోసమైతే, ఎలాంటి రోజుల కోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి మంచి రోజులు వచ్చేసాయి. అంటే అదృష్టం కలిసి వచ్చే రోజులు తల్లి ఇవి. నేను చెప్పబోయే ఈ మాటల్ని తిరస్కరించకుండా ఒక్కసారి విను అని చెప్పి బాబా మంచి సందేశాన్ని పంపించారండి. ఏంటి, దేని గురించి చెప్తున్నారు బాబా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబాగారు చెప్పినట్టుగా నిజంగా అండి మనందరికీ కూడా మంచి రోజులు వచ్చేసాయండి. ఎందువల్లంటే ఆయన చెప్పారు అని అంటే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఏ రోజుల కోసమైతే మనం ఎదురు చూస్తూ ఉన్నామో అంటే అందరము కూడా అండి, అక్క నాకు మంచి రోజులే రావా అక్క, నేను ఎప్పుడు కూడా ఇలా కష్టాలు పడుతూనే ఉండాలా అని చెప్పి బాబాని ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటాం. అలా అడిగిన భక్తురాలికి బాబా చూపించిన ఒక గొప్ప అద్భుతం అండి. అంటే మంచి రోజులే రావా, నాకు అదృష్టం అనేదే లేదా అని చెప్పేసి అనుకుంటున్న ఒక భక్తురాలికి, అంటే మనలాంటి భక్తులు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి ఒక ఆవిడికి బాబాగారు చూపించిన ఒక అద్భుతం అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా బాబాగారు చెప్పినట్టుగా ఒక కథలోకి వెళ్దామండి. ఒక భక్తురాలండి ఇలాగే చాలా సమస్యలతో బాధపడుతూ ఉందండి. అంటే ఒక పక్కన హస్బెండ్ సరిగ్గా లేక, అంటే అతను సరిగ్గా పనికి వెళ్ళడండి. ఏ పని వచ్చినా కూడా అతనికి బాగా మంచి మేస్త్రి పని చేస్తూ ఉంటాడు. అతనికి వచ్చే పనులన్నీ కూడా వదిలేస్తూ ఉంటాడు. ఎప్పుడన్నా వారానికి ఒక్కసారో రెండు సార్లు వెళుతూ ఉంటాడు. అలా వచ్చిన డబ్బులు కూడా ఇంట్లో సరిగ్గా ఇవ్వడనమాట. ఆవిడ చూస్తే వాళ్ళ ఆవిడేమో బాబాగారి భక్తురాలు. ఆవిడ ఇంట్లో పనులు చేసుకుంటూ, అంటే అందరిళ్లలో కూడా కొంచెం work చేసుకుంటూ బతుకుతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలా తను పట్టించుకోవట్లేదు కదా అని చెప్పేసి తన పిల్లల్ని వదిలేసి తను కూడా చూస్తూ ఊరుకోలేదు కదా. అందువల్ల తను నిజంగా అంటే తన దగ్గర ఉన్న ఒక పాజిటివ్ ఎనర్జీ ఏంటి అని అంటే ఎప్పుడు చూసినా కూడా నవ్వుతూనే ఉంటుందండి.
నవ్వుతూనే ఉంటుంది. తన ఇద్దరు పిల్లల గురించి కూడా ఎలాగైనా సరే తన్ని కష్టపడినా సరే కాన్వెంట్లో చదివించుకోవాలి అంటే మంచి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కాకుండా మామూలు బాగా ఉండి మామూలు స్కూల్లో చదివించుకోవాలన్న ఆశ అనేది తనకు ఉందండి. ఒక ఇంట్లో పనిచేసింది ఫస్ట్, రెండిళ్లలో చేసింది, మూడిళ్లలో చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి 8 ఇళ్లల్లో పనిచేస్తుందండి. 8 ఇళ్లల్లో పొద్దున రాత్రి వరకు, పొద్దున్నే ఆవిడ ఒక 9 గంటలకు బయలుదేరితే రాత్రి ఇంటికి వెళ్ళేసరికి 8 అయిపోతుందంటండి. 8ంటికి ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ ఇంట్లో పనంతా కూడా చేసుకొని పిల్లలకి వండి పెట్టుకొని వాళ్ళకి అన్నాలు పెట్టుకొని ఇవన్నీ చేసేసరికి అసలు ఎంత కష్టం ఉన్నా కూడా నా పిల్లల్ని చూసేసరికి నాకు ఎక్కడ లేని సంతోషం అనేది వస్తుంది అని చెప్పేసి తను అంటుందన్నమాట. వాళ్ళ ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంత కష్టపడి ఇంటికి వెళితే ఆయన ఏదో ఒక గొడవ పెడుతూ ఉంటాడు, డ్రింక్స్ తాగేసి వచ్చి గొడవలు పెడుతూ ఉంటాడని అప్పుడు తను అనుకుంటూ ఉండేదాన్ని. ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు తనకి ఏదైనా ఒక ఇళ్లలో ఒక 7-8 ఇళ్లలో పనిచేస్తూ ఉంటే ఒకరోజు ఏదైనా ఒక ఇంట్లో పని మానేసింది అనుకోండి, పని వాళ్ళు సరే అయిపోయిందమ్మా నేను మళ్ళీ కూడా పిలుస్తాము చెప్తామని ఏదైనా ఒక ఇల్లు మానేసింది అనుకోండి, అయ్యో తనకి శాలరీ తగ్గిపోతుంది, అయ్యో ఈ ఇంట్లో పని పోయిందే ఎలా చేయాలా ఏంటని. అప్పుడు మళ్ళీ వెంటనే బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకు వేరే ఇల్లు దారి చూపించండి బాబా, వేరే ఇంట్లో కష్టపడడానికి అంటే పని చేసుకోవడానికి వేరే ఇల్లు చూపించండి అని అడుగుతూ ఉండేదండి. అంతేగాని నాకు డబ్బులు ఎక్కువ రావాలనో, వీళ్ళు ఎక్కువ జీతం ఇవ్వాలనో, నేను ఇంత కష్టపడలేకపోతున్నాను అలా కాకుండా నేను ఇంకా కష్టపడతాను బాబా, నా పిల్లల్ని నేను బాగా చూసుకుంటాను, బాగా చదివించుకుంటాను. తనకంటే ఇంకొక విషయం కూడా వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం అనమాట తనకి. అలాగా ఆ రోజు అట్లాగా బాబాని అడుగుతూ ఉండేదంటండి. అలాగే నిజంగానే బాబా కూడా తనకి ఒక కొత్తగా ఒక ఇంట్లో పని చూపించారండి. వాళ్ళు నిజంగా అంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరు కూడా ముసలి వాళ్ళు అనమాట, ఏజ్ అయిపోయిన వాళ్ళు. వాళ్ళిద్దరిని చూసుకోవాలి. చూసుకుంటే ముందు మానేసి ఇంట్లో తనకి 2000 జీతం. ఇప్పుడు ఇల్లు చూపించారు, బాబా చూపించారక్క నాకు, ఆ ఇంట్లో నాకు 12,000 జీతం అక్క, పని కూడా పెద్దగా ఏముండదు, ఇంతకుముందు దానికంటే ఇంకొక 2 గంటలు ఎక్కువగా కష్టపడితే చాలు అని అంత సంతోషపడుతూ తను చెప్పిందండి. నిజంగా మనందరము అనుకుంటూ ఉంటామండి, మనం కష్టపడుతున్నాం కదా, నా పని నాకు మంచి రోజులే రావా, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, మాకు అదృష్టం లేదా అని. అలాగా తనకి ఆ పని దొరికిన దగ్గర నుంచి అండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అని అంటే, అమ్మ నువ్వు వేరే ఎవరిళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు 7-8 ఇళ్ళలో ఎందుకు కష్టపడటం, మా ఇంట్లో ఉండి మమ్మల్ని చూసుకుంటూ ఉంటే కనుక 24 గంటలు కూడా మీ పిల్లల్ని కూడా ఇంటికి తీసుకొచ్చేసి ఇక్కడే ఉండు అని అంటే తను ఒప్పుకోలేదండి. అంటే మా ఆయన సర్లేడండి, ఆయన ఎప్పుడు కూడా గొడవలు పెడుతూ ఉంటాడు, మీకు మనశ్శాంతి ఉండదు, నేను ఎప్పటిలాగానే ఉంటాను, కాకపోతే మిమ్మల్ని చూసుకుంటూ ఉంటాను, రాత్రి పడుకోవడానికి మటుకు ఇంటికి వెళతాను అని చెప్పి. నిజంగా ఆ పిల్లల్ని చదివించడం దగ్గర నుంచి వాళ్ళిద్దరి పిల్లల్ని చదివించడం కానీ, వాళ్ళకి ఇంటికి అండి తను 7-8 ఇళ్లలో కష్టపడినా కూడా ఒక 10,000 15,000 తనకు వస్తూ ఉండేది. అలాంటిది ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పని దొరికిన తర్వాత వాళ్ళకండి నిజంగా నెలకి ఒక 25,000 30,000 వరకు తనకి జీతం వస్తుందన్నమాట. జీతాన్ని ఇస్తున్నారు, పిల్లల్ని చదివిస్తున్నారు. అంత మంచి అవకాశం అనేది తనకి దొరికిందండి. ఎప్పుడు కూడా బాబాని, బాబా నాకు ఈ పని పోయింది కదా, అబ్బా పని కొంచెం మిగిలిందిలే, ఏదైనా ఒక ఇల్లు పని తగ్గితే మనం రెస్ట్ తీసుకోవచ్చు అని అనుకోవచ్చు కదా. అలా కాకుండా పిల్లల కోసం ఇంకా కష్టపడాలని ఎప్పుడైతే అనుకుంటూ ఉందో అలాగా తనకి ఖచ్చితంగా ఒక మంచి అవకాశాన్ని బాబా కల్పించారండి. ఇంత పెద్ద కష్టం లేకుండా చక్కగా ఒకే ఇంట్లోనే పొద్దున వెళ్తే రాత్రికి ఇంటికి వచ్చేలాగా, వాళ్ళ ఇంట్లో పెద్ద కష్టం లేకపోయినా వాళ్ళని చూసుకుంటూ చక్కగా వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కలిసిపోయినట్టుగా బాగా చూసుకుంటున్నారంటండి. అలా ఏదో ఒక రకంగా మనకి మంచి మంచి అవకాశాలు వస్తాయండి. ఇంక ఎప్పుడైతే తనకి అలా అనిపించిందో, అలా తన జాతకం మారిందో, ఇంక అప్పటి నుంచి కూడా తనకి అంతా మంచిగా జరుగుతుందక్క నాకు, ఇలాగ నేను వాళ్ళ ఇంట్లో పని చేసుకోవడం కానీ, పిల్లల్ని చదివించుకోవడం కానీ, వాళ్ళ ఆయనకి కూడా ఎప్పుడైతే ఇలా జరిగిందో వాళ్ళ ఆయన కూడా అంటే నిజంగా నా భార్య మటుకే ఎంత కష్టపడుతూ ఉంది, నేను కష్టపడాలి అని చెప్పి తన భర్తలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయంటండి. అలాగ ఒక్కసారి గనక మన కష్టపడడం అలవాటైపోయిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాలని అత్యాస పడకుండా ఎప్పుడైతే కనుక ఖచ్చితంగా మనకి అదృష్టం కలిసి వస్తుంది, బాబా ఉన్నారు అని నమ్మితే చాలండి. ఆయన చూపించే అదృష్టం అనేది మనం వెతికే అదృష్టం కంటే 10 రెట్లు ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల ఎప్పుడు కూడా మన నమ్మకాన్ని వదులుకోకండి అని చెప్పడం కోసమే బాబా మనకి ఈ కథను అందజేస్తూ ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.